Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. అందరూ మేల్కొన్నారు కదా? రండి, ఈ వేకువజాములో దేవునికి ఒక కీర్తన పాడి మహిమపరుస్తాం. నేను బ్రతుకు దినములన్నీ క్షేమమెల్ల వేళలందు, నేను బ్రతుకు దినములన్నీ క్షేమమెల్ల వేళలందు, నిశ్చయముగా నీవు నాకు, నిశ్చయముగా నీవు నాకు ఇచ్చువాడవేసువా. ఎంత జాలి యేసువా, ఇంతయని ఊహించలేను, ఎంత జాలి యేసువా, ఇంతయని ఊహించలేను, ఎంత జాలి యేసువా. రండి, వాక్యము చదువుకుందాము. 3వ కీర్తన 5వ వచనం. యెహోవా నాకు ఆధారం, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఉదయకాలంలో దేవుడు మనకిచ్చినటువంటి వాక్య భాగం ఒక గొప్ప ధీమాతో కూడింది. కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవా నా ఆధారం అంటున్నాడు. నిజమే కదా, ఆయనే మన ఆధారం, ఆయనే మన భరోసా, ఆయనే మన కాపరి, ఆయనే మనల్ని పోషించేవాడు, మనకు ఆరోగ్యము ఆయుష్నిచ్చేవాడు ఆయనే. నిన్నటి దినము ఆదివారము, ప్రభువు పునరుత్థానుడైనటువంటి దినము. కోటాను కోట్ల ప్రజలు దేవుని మందిరాలకు వెళ్ళి ఆయన్ని ఘనపరిచి ఆయన్ని స్తుతించారు. మనం కూడా వెళ్ళాము. దేవుని మందిరంలో గడిపి స్నేహితులతో, తోటి విశ్వాసులతో, కాపరులతో మనము సంతోషంగా ఉండి తిరిగి రాత్రి జాములో కుటుంబంతో సహా కూర్చొని కుటుంబ ప్రార్థన చేసుకొని మన మన పడకల మీదకి వెళ్ళి విశ్రాంతి తీసుకొని పడుకున్నాం, నిద్రపోయాం. తర్వాత దేవుడు మనకు ఇప్పుడు మెలకువని ఇచ్చాడు. ఇది ఎంత భాగ్యం! ఎంతోమంది ఈ ఉదయాన్ని చూడాలని ఆశపడ్డారు, కానీ వారు చూడలేకపోయారు. మరి మనం ఈ దినాన్ని, ఉదయకాలాన్ని చూస్తున్నామంటే అది మన గొప్పతనం కాదు, కేవలం ఆయన మనకు ఆధారం. ఆయనే మన కాపరి. ఆయన మనకు మంచి ఆరోగ్యం, ఆయుష్నిచ్చి మరి ఒక రోజునిచ్చాడు, మరి ఒక దినాన్ని ఇచ్చాడు. ఈ దినమంతటి కొరకు మరి దేవుడు ఉచితంగా ఇచ్చినటువంటి ఈ రోజును బట్టి, ఈ ఆయుష్ను బట్టి మనం ఏం చెల్లిద్దాం? ఏం చెల్లించలేము ఆయనకు. ఈ లోకమంతా ఆయనదే, మనము ఆయన వారమే. మన హృదయం నిండా ఆయనకు స్తుతులుంటే తప్ప దేవుడు సంతోషించడు. కనుక వేకువజామున ఆయనని ఆరాధిస్తాం, వేకువజామున ఆయన్ని స్తుతించి ఘనపరిచి మహిమపరుస్తాం. ఒక పాట ద్వారా మనం ఇప్పుడు దేవుని మహిమపరిచాం కదా. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. ఎంత జాలి దేవునిది మన మీద. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు ఈ దినాన్ని ఇచ్చాడు, ఆయనే కాపాడుతాడు. ఆయన మీద మనము నమ్మకం ఉంచాలి, ఆయనే మనకు ఆధారం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ్యా. నువ్వెంత జాలిగల దేవుడు, ఎంత ప్రేమామయుడవు ప్రభు. నీ ప్రేమను బట్టి, నీ జాలిని బట్టి మేమేం చెల్లించగలము? వేకువజాములో ప్రభు నిన్ను స్తుతించి ఆరాధిస్తున్నాం, నిన్ను ఘనపరిచి మహిమపరుస్తున్నాం. ప్రభు, ఈ దినమంతటి కొరకు మాకు సహాయం చేయండి, నీ కొరకు వాడుకొనండి. మేము ఎక్కడికి వెళ్ళినా మా చుట్టూ నీ దూతల్ని కావలించి కృపాక్షేమములు మా వెంట ఉంచి నీవు మహిమ పొందుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.